హాయ్ అండి, అందరికీ నమస్కారం. పాపే మా jeevanajyothi serial ఈరోజు ప్రోమోలో ఏం జరగబోతుందో చూద్దాం. సునంద అయితే నా కొడుకు ఎప్పుడు నాకు అబద్ధం చెప్పలేదు, అయినా నువ్వు నా కొడుకు చేత అబద్ధం చెప్పించావు అని చెప్పి కోప్పడుతూ ఉంటుంది ఆనంది పైన. ఆనంది మాత్రం చాలా బాధపడుతూ అలా షాక్లో ఉండిపోతూ ఉంటుంది. ఆదిత్య కూడా వాళ్ళ అమ్మ అనే మాటలకు అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. వెంటనే సునంద, నా కొడుకుని మొత్తం మార్చేశావు నువ్వు, నువ్వు వచ్చే నుంచి నా కొడుకు చాలా అబద్ధాలు చెప్తున్నాడు అని చెప్పైతే సునంద అంటూ ఉంటుంది. ఆ మాటలకి అయితే ఆనంది చాలా బాధపడుతూ ఉంటుంది బాధపడుతూ ఉంటుంది. వెంటనే సునంద, నీకు మీ అమ్మా నాన్నలే ముఖ్యమైనప్పుడు, మీ అమ్మా నాన్నలే చాలా ముఖ్యమైనప్పుడు నువ్వు అసలు ఎందుకు ఆదిత్య చేత వర్క్ ఉందని చెప్పించావు అబద్ధం అని చెప్తూ ఉంటుంది. ఆనంది అయితే చాలా బాధపడుతూ షాక్లో చూస్తూ ఉండిపోతుంది. ఆదిత్య కూడా వాళ్ళ అమ్మని అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. మరి ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఓకే, thank you అండి. నా ఛానల్ని subscribe అండ్ లైక్ చేయండి.